ఇప్పుడు దేవుని కుమారునికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. వాడు చేస్తున్న పనే, వాడు అంటున్నాడు యేసు ప్రభుని సేవిస్తారా, ఆయన వస్తాడంట భూమి మీదకి, వస్తే ఎలాగా ఆయన సేవిస్తారో నేను చూస్తా అని పడద్రోయబడిన అపవాది ఏం చేస్తున్నాడంటే యేసయ్యను సేవించే వాళ్ళందరినీ కొట్టడం, హింసించటం వాడు జరిగిస్తున్నాడు. అది వాడి యొక్క పని అని చెప్పాను నేను, మీరు గ్రహించారో లేదో. ఓసారి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
రాత్రి ఒక మాట చెప్పాను, నువ్వు హత్య చేయి, నిన్ను ఎవడేమండు. నువ్వు వేరే దేవుణ్ణి సేవించు, నిన్ను ఎవడేం కొట్టడు. చివరికి నీకు నువ్వే దేవుడు అని చెప్పుకో, అయినా కొట్టరు. నాకు తిక్కెక్కి ఒక అంగీ వేసుకొని గడ్డం పెంచుకొని ఇలా తెల్ల జుట్టు ఇలా పెంచుకొని స్వామి ఏ పరిశుద్ధరావు, స్వామి ఏ పరిశుద్ధరావు అనిపించుకుని ఎవడు కొట్టడు నన్ను. చెప్పాను రాత్రి. కారణం ఏంటంటే వాడికి ఎవరి వల్ల నష్టం లేదు. యేసును నమ్ముకోండి అని చెప్పారా, ఆయనను బట్టి నేను భూమి మీదకి నట్టివేయబడ్డ చీకట్లోకి, అయితే ఆయనను సేవించే వారందరినీ చిత్రహింసలు పెడతానని అనాది నుంచి వాడు ప్రజల్ని హింసిస్తున్నాడు. అయితే దేవుని ప్రణాళిక ఏంటంటే తన కుమారుని యొక్క శిలువ రక్తము చేత సంధి చేస్తా.